బెంగళూరు ఏటీఎం క్యాష్ వెహికల్ దొంగతనం కేసుతో చిత్తూరుకి లింక్స్ ఉన్నట్టుగా గుర్తించారు కర్ణాటక పోలీసులు. చోరీకి ఉపయోగించినటువంటి కార్ని గుడిపాల మండలం రామపురం దగ్గర గుర్తించారు. చోరీ కోసం ముఠా సభ్యులు U P fourteen B X two five double zero number గల కారు ఉపయోగించినట్టుగా తేల్చారు. కారు గుడిపాల మండలం చిత్తపార మీదుగా గ్రామంలోకి వెళ్తున్నట్టుగా సీసీ కెమెరాస్లో రికార్డైంది. దొంగల ముఠాలో చిత్తపార గ్రామానికి చెందిన రవి ఉన్నట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. అతనితో పాటు ముఠా సభ్యులు బుధవారం రాత్రి రెండు కార్లలో చిత్తపార గ్రామానికి వచ్చినట్టుగా గుర్తించిన పోలీసులు రవి తండ్రి రామదాస్ని అదుపులోకి తీసుకున్నారు. రెండు రోజుల క్రితం బెంగళూరుకి చెందినటువంటి జయదేవ డైరీ రోడ్ సర్కిల్ దగ్గర ఏటీఎం వ్యాన్ని ఆపి ఏడు కోట్ల దోపిడీకి పాల్పడ్డారు దొంగలు. ఆర్బీఐ అధికారులమని చెప్పి డ్రైవర్ను అటకాయించారు. అంతేకాదు, Bengaluru Jayadeva dairy road circle దగ్గర ఏటీఎం వ్యాన్ను ఆపినట్టుగా ఆ విజువల్స్ అన్ని కూడా బయటకు వచ్చాయి. సెక్యూరిటీ సిబ్బందిని గన్తో సైతం బెదిరించారు. ఆ తర్వాత డబ్బును బ్యాగ్లో వేసుకుని అక్కడి నుంచి పారిపోయారు. ఈ లూటీతో చిత్తూరుకు లింక్స్ ఉన్నాయని గుర్తించిన కర్ణాటక పోలీసులు ఆ దిశగా కూడా ఎంక్వైరీ జరుపుతున్నారు.